పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మరణశయ్యపై మావోయిస్టు పార్టీ, కీలక అగ్రనేతల మరణాలు, లొంగుబాట్లు. తుది దశకు Operation Kagar, ఆయుధాలను వదిలేస్తామంటూ మావో పార్టీ సంచలన నిర్ణయం. అరవై ఏళ్ల సుదీర్ఘ పోరాటానికి త్వరలో పులుస్టాప్. ఆరు దశాబ్దాల విప్లవ సాయుధ పోరాటం మరణశయ్యపైకి వచ్చేసింది. నక్సల్బరీ నుంచి రూపాంతరం చెందిన మావోయిజం ప్రస్తుతం వెంటిలేటర్పై ఉందా? తుపాకీలతోనే హక్కులు సిద్ధిస్తాయన్న సిద్ధాంతాలు పేకమేడలా కూలిపోయాయా? దశాబ్దాల పాటు అభయారణ్యంలో గర్జించిన తుపాకీ తూట నేడు ప్రజాస్వామ్యం ముందు తల వంచిందా? అన్నల పోరాటం అంతిమ దశకు చేరుకుందా అంటే అవుననే నిఘా వర్గాలు చెప్తున్నాయి. నక్సల్బరీ నుంచి నక్సలిజం, దాని నుంచి మావోయిజం, ఇలా అరవై ఏళ్లలో రూపాంతరం చెందుతూ వచ్చిన విప్లవ సాయుధ పోరాటంలో సాధించింది ఏమిటంటే అంతుచిక్కని సందేహాలు తప్ప సమాధానం దొరకని పరిస్థితి. అణగారిన వర్గాల హక్కుల కోసం ఉద్యమాలు, తిరుగుబాట్లను స్వాగతించిన ప్రజలే భుజాన తుపాకీలు ఎత్తుకోవడంలో రాను రాను అన్నలకు దూరం పెట్టారు. తుపాకీ తూటాలు, మందుపాత్రలు సృష్టించిన విధ్వంసాలకు వేలాది మంది మావోయిస్టులే కాదు, విధి నిర్వహణలో పోలీసులు, భద్రతా బలగాలు సైతం ప్రాణాలు కోల్పోయారు. అరవై ఏళ్లుగా అడవిలో జరుగుతున్న ఈ మరణహోమంతో సాధించిందేమిటి? సాయుధ పోరాటంలో ప్రజాస్వామ్యాన్ని గెలవలేమన్న విషయం పక్క దేశాల్లో స్పష్టంగా కనిపిస్తున్నా ఇప్పటికీ విప్లవం, ఉద్యమం, సిద్ధాంతాల పేరుతో హింసాకాండకు పాల్పడుతుండడంపై ఆ పార్టీలోనే భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మావో ప్రభావం తీవ్రంగా ఉండే నేపాల్లో సాయుధ పోరాటం వదిలిన తర్వాతే వారు ప్రజాస్వామ్యంలో గెలిచారు. ఆయుధమే సమాధానం చెప్తుందని ఒకనాడు నమ్మిన వ్యక్తి అనురా దిశానాయకే రెండుసార్లు సాయుధ పోరాటం చేసి క్యాడర్ను పోగొట్టుకున్నాక పోరాటం రూపుమార్చాడు. ప్రజాస్వామ్యంలోకి అడుగుపెట్టి నేడు శ్రీలంక దేశ ప్రధాని అయ్యాడు. ప్రపంచం మారుతున్నదని నమ్మకం కాదు, వాస్తవం. ఆ వాస్తవాన్ని స్వీకరించకపోతే దేశంలో మావోయిస్టు పార్టీకి పట్టిన గతే పడుతుంది. దాని ఫలితమే అరవై ఏళ్ల సిద్ధాంతం, పోరాటం నేడు సంక్షోభం దిశగా అంతరించబోతుంది. పార్టీ విచ్ఛిన్నానికి దారితీస్తుంది. ఆయుధాలు విడిచిపెడతామన్న పరిస్థితికి తీసుకొచ్చింది. నక్సల్బరీ నుంచి మావోయిస్టు పార్టీ వరకు అరవై ఏళ్లలో మావోయిస్టు పార్టీ సాధించింది ఏమిటి అనే దానిపై AKSHARA SHILPAM ప్రత్యేక కథనం. భారతదేశంలో మావోయిస్టు పార్టీ ప్రత్యక్షంగా సెప్టెంబర్ రెండు వేల నాలుగులో ఆవిర్భవించింది. అయితే దీని మూలాలు పంతొమ్మిది వందల అరవై ఏడులో పశ్చిమ బెంగాల్లోని నక్సల్బరీ గ్రామంలో జరిగిన రైతుల తిరుగుబాటులో ఉన్నాయి. అందుకే ఈ వర్గాలను సాధారణంగా నక్సలైట్లని పిలుస్తారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో పశ్చిమ బెంగాల్లోని నక్సల్బరీ భూస్వాములకు వ్యతిరేకంగా రైతులు తిరుగుబాటు చేశారు. ఇదే మావోయిస్టు ఉద్యమానికి స్ఫూర్తినిచ్చింది. పార్లమెంటరీ విధానాలపై నిరాశ చెందిన చారు మజుందార్, కాను సన్యాల్ వంటి నాయకులు ఈ ఉద్యమానికి నాయకత్వం వహించారు. వీరు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో సొంతంగా Communist Party of India Marxist Leninist C P I ఎంఎల్ను స్థాపించారు. కాలక్రమేణా వివిధ మావోయిస్టు గ్రూపులు ఏర్పడ్డాయి. చివరికి రెండు వేల నాలుగులో రెండు ప్రధాన గ్రూపులైన People's War Group P W G, Maoist Communist Centre of India M C C I విలీనమైన కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ ఇండియా మావోయిస్టుగా ఏర్పడ్డాయి. రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఇరవై ఒకటిన భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టుగా ఏర్పాటైన తర్వాత కార్యకలాపాలను విస్తృతం చేశారు. తెలంగాణకు చెందిన గణపతి తొలి చీఫ్గా ఎన్నికయ్యారు. ఈ మార్పులో విప్లవ పోరాటాలు కొత్త బలం పుంజుకున్నాయి. రెండు వేల తొమ్మిది నాటికి దేశంలో తొమ్మిది రాష్ట్రాల్లో రెండు వందల జిల్లాల్లో ప్రభావం చూపించే స్థాయికి చేరుకున్నారు. పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ పేరుతో సొంత సైన్యం ఏర్పాటు చేసుకున్నారు. క్రమంగా ఈ ఆర్మీలోనే పన్నెండు వేల మంది సభ్యులు వచ్చి చేరారు. వీరికి అవసరమైన ఆయుధాల కోసం పోలీస్ క్యాంపులపై దాడి పెరిగింది. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న అడవుల్లో జనతన సర్కార్ పేరుతో సమాంతర ప్రభుత్వాలను సైతం ఏర్పాటు చేశారు. ప్రధానిని కలవరపరిచారు. పశుపతి టు తిరుపతి పేరుతో రెడ్ కారిడార్ ఏర్పాటు కోసం మావోయిస్టులు ఉద్యమించారు. దీంతో మావోయిస్టులు పురోగతిస్తున్న తీరు చూసి దేశానికి అంతర్గతంగా మావోయిస్టుల నుంచే అతిపెద్ద ప్రమాదం ఉందని అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ రెండు వేల తొమ్మిది అక్టోబర్ పదకొండున వ్యాఖ్యానించారు. ఆ తర్వాత anti Naxals operation green hunt మొదలైంది. రెండు వేల పదిహేను తర్వాత కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చాక operation Samadhan, Prahar two thousand twenty four జనవరిలో కగార్ ఫైనల్ మిషన్ మొదలైంది. కేంద్ర ప్రభుత్వం పటిష్టమైన భద్రతా చర్యలు, అభివృద్ధి కార్యక్రమాలు, పునరావాస పథకాల కలయికతో కూడిన బహుళ వ్యూహాన్ని అనుసరించింది. రెండు వేల పద్నాలుగు ముందు నూట ఇరవై ఐదు మావోయిస్టు ప్రభావిత జిల్లాల సంఖ్య రెండు వేల ఇరవై ఐదు నాటికి మూడు జిల్లాలకు తగ్గింది. సిపిఐ మావోయిస్టు పార్టీ ఏర్పాటై ఇప్పటికి ఇరవై ఒక్కేళ్లు పూర్తయింది. దేశంలో మావోయిస్టులను ఏరివేస్తామని, రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటో తేదీ నాటికి మావోయిస్టు నిర్మూలన జరుగుతుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా శపథం చేశారు. దీనికి తగ్గట్టుగానే ప్రత్యేక శిక్షణ పొందిన దళాలను రంగంలోకి దింపారు. దీంతో మావోయిస్టు పార్టీ తీవ్రంగా నష్టపోయింది. ఈ ఆపరేషన్లో అనేక మంది మావోలు పిట్టల్లా రాలిపోయారు. అంతకు మించిన సంఖ్యలో లొంగిపోయారు. సాయుధ పోరాటంపై మావో పార్టీలోనే భిన్నాభిప్రాయాలు తలెత్తుతాయి. అదే సమయంలో భద్రతా బలగాలు మావోయిస్టు కేంద్ర పార్టీ కీలక నేతలను మట్టుబెట్టుకుంటూ వచ్చారు. పలువురు జనజీవన స్రవంతిలో వస్తున్నట్లు ప్రకటించారు. దీంతో అగ్రనాయకులు దూరమవడంతో విచ్ఛిన్నం దిశగా ప్రయాణిస్తుంది. ఫలితంగా మావోయిస్టు పార్టీ ఏడాది ఏప్రిల్లో శాంతి చర్చల ప్రతిపాదనను తెరపైకి తీసుకొచ్చింది. ఇందుకు ప్రభుత్వం సుముఖంగా లేకపోవడంతో నిర్బంధం కొనసాగుతుంది. రెండు వేల ఇరవై మూడులో ప్రారంభమైన operation Kagar, operation black forest వంటి వ్యూహాత్మక ఆపరేషన్ల ద్వారా మావోయిస్టుల మౌలిక సదుపాయాలు, కార్యకలాపాలకు భద్రతా బలగాలు సమర్థవంతంగా అణచివేశాయి. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రెండు వేల వంద మంది మావోయిస్టులు లొంగిపోయారు. మరో ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఐదు మందిని అరెస్ట్ చేశారు. ఇక భద్రతా బలగాలు చేపట్టిన ఆపరేషన్లో నాలుగు వందల డెబ్బై ఏడు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇందులో కీలక నేతలున్నారు. ఆ పార్టీ చీఫ్ నంబాల కేశవరావుతో పాటు కేంద్ర పార్టీ సభ్యులు సైతం ఎన్కౌంటర్లో హతమయ్యారు. మరోవైపు మావోయిస్టు పార్టీ సిద్ధాంతాలపై నిరాశతో కొందరు, కేంద్ర బలగాల ఎన్కౌంటర్కు భయపడి మరికొందరు లొంగిపోవడానికి మొగ్గు చూపుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ వంటి రాష్ట్రాల్లో రికార్డు స్థాయిలో లొంగుబాట్లు జరిగాయి. గత కొన్ని నెలలుగా మావోయిస్టు పార్టీ అగ్రనాయకులు Mallojula Venugopal alias Bhupathi, Mallojula Venugopal alias Abhay, Takkallapalli Vasudevarao alias Asanna వంటి వారు పెద్ద సంఖ్యలో తమ అనుచరులతో పాటు లొంగిపోయారు. కీలక నేతల ఎన్కౌంటర్లు, లొంగుబాటు కారణంగా అనేక జిల్లాల్లో మావోయిస్టుల ప్రభావం పూర్తిగా కనుమరుగైంది. ఒకప్పుడు నక్సలైట్స్కు మంచుకోటగా, అడ్డాలుగా పేరు పొందిన ఛత్తీస్గఢ్లో అబూజ్మడ్, ఉత్తర బస్తార్ ప్రాంతాలను ప్రస్తుతం నక్సల్స్ రహిత ప్రాంతాలుగా ప్రకటించారు. దక్షిణ బస్తార్లో మాత్రమే ఇంకా కొద్దిగా నక్సలిజం జాడ మిగిలి ఉందని, దాన్ని కూడా భద్రతా బలగాలు త్వరలోనే తుడిచిపెడతాయని కేంద్రం వెల్లడించింది. ఆపరేషన్ కగార్తో మావోయిస్టు పార్టీ అంపశయ్యపైకి వెళ్లిపోతుందని నిఘా వర్గాలు చెప్తున్నాయి. ఇదే సమయంలో ఆ పార్టీకి మిగిలిన ముగ్గురు పోలిట్ బ్యూరో సభ్యుల్లో ఒకటైన మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ సోను ఏకంగా ఆయుధాలు వదిలేసి లీగల్ పోరాటానికి సిద్ధమంటూ లేఖ జారీ చేశారు. కానీ సోను లేఖ ఆయన వ్యక్తిగత అభిప్రాయమని, సాయుధ పోరాటం కొనసాగుతుందని పార్టీ స్పష్టం చేసింది. ఇదే పార్టీలో విభేదాలకు నిదర్శనమన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం ఐదు వందల మంది మాత్రమే సాయుధ కోర్ మావోయిస్టు మిగిలి ఉన్నారని నిఘా వర్గాలు అంచనా వేస్తున్నాయి. వీరిలో అత్యధిక సంఖ్యలో దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీలో ఉన్నారని, మిగతా వాళ్ళు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఒడిశా వంటి ప్రాంతాల్లో ఉన్నారని సమాచారం. ఈ లెక్కలు చూస్తుంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటో తేదీ నాటికి దేశంలో నక్సలిజాన్ని అంతం చేయాలనే కేంద్ర ప్రభుత్వం పట్టుదలకు సానుకూల ఫలితాలను ఇస్తున్నాయి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.